కొత్తపల్లి మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ మరియు రెండు అటెండ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం ఘనకార్యం. అదేవిధంగా మూడు అటెండర్ పోస్టులకి ఒక అటెండర్ పనిచేస్తున్నారు. ఇంకా రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక జూనియర్ అసిస్టెంట్ పోస్టు ఖాళీగా ఉంది. వీటిపై జిల్లా పరిషత్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా మండల అభివృద్ధి కార్యాలయంలో మహిళలకు పురుషులకు సరైన మురుగు లేక నానా వ్యవస్థ పడుతున్నారు. కొంతమంది సిబ్బంది సమయానికి రాకపోవడం విశేషం. వచ్చేటప్పుడు టైముకు లేటుగా వచ్చినప్పటికీ వెళ్లేటప్పుడు పంచువాలిటీగా వెళ్లడం అనేది వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు.